హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇదైతే లాస్ట్ వీడియోలోదనమాట. ఆ క్లిప్పింగ్ యాడ్ చేయడం మర్చిపోయాను. మునగాకు తీసుకొచ్చారనమాట అత్తయ్య. ఎప్పటి నుంచో మునగాకు ట్రై చేస్తున్నాం కానీ దొరకలేదు మాకు. సో అప్పుడు ఇంకా కొంచెం చిగురులా అలా ఉందనమాట. కొంచెం ముదురుగా ఉంటే బాగుంటుంది, యాక్చువల్గా కారపొడికి అనమాట. అందుకని కొంచెం ముదురుగా ఉన్నదే తీసుకురమ్మని చెప్పాను. మునగాకునే ఆకునంత సపరేట్ చేసేసి పక్కన పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు చేసుకోవచ్చు అనమాట కారపొడి. సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది. అందుకని ఆకునంతా సపరేట్ చేసేసుకొని ఒక కవర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఒక 2 డేస్ తర్వాత చేశాను అనమాట. ఎందుకంటే కారపొడికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది. ఈ ఆకుని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత డ్రై అయ్యేంత వరకు ఇలా ఆరబెట్టుకోవాలి. సో ఈవినింగ్ టైంలో ఇవన్నీ చేయడం కుదరదు కాబట్టి 2 డేస్ తర్వాత చేశాను అనమాట, నాకు కుదరక. అయినా ఫ్రెష్గానే ఉందండి ఆకైతే. ఇంకా 2 సార్లు అయితే కడిగేసి తర్వాత ఒక క్లాత్ మీద అయితే ఇలా పరిచేసాను అనమాట. ఫస్ట్ స్ట్రెయిన్ చేసుకుంటే మనకి వాటర్ కొంచెం తగ్గుతుంది కాబట్టి త్వరగా ఆరుతుంది. ఇది ఎండలో కాదండి, కొంచెం నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలి. ఎండలో వేసుకుంటే వల్లిపోయినట్టు అయిపోతుంది. అందుకని చెప్పి నీళ్ళలోనే డ్రై అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలన్నమాట. మనం కారపొడిని కొన్ని రోజులు స్టోర్ చేసుకోవాలి కాబట్టి ఇలా డ్రై చేసుకొని చేసుకుంటే మనకి పాడవకుండా ఉంటుందన్నమాట. సో ఆకైతే కంప్లీట్గా డ్రై అయిపోయింది. ఇప్పుడు కారపొడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా కడాయి పెట్టేసుకున్నాను. మునగాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఒక గుంట గరిటె తీసుకున్నాను అనమాట, కొలత కోసం అని చెప్పి. దాంతో ఒక్కొక్క గరిటె వేస్తున్నాను. ఫస్ట్ అయితే శనగపప్పు మినపప్పు వేసాను ఆయిల్లోని. వీటిని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ధనియాలు యాడ్ చేసుకోవాలి. సేమ్ గరిటెతోనే యాడ్ చేసుకున్నానండి అన్నీ ఈక్వల్గా. కావాలంటే పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం నిలవ ఉండదని చెప్పి నేను ఇంకా పల్లీలు అయితే యాడ్ చేయలేదు. వేసుకుంటే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకా ధనియాలు కూడా వేసుకున్న తర్వాత ధనియాలు కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంకా జీలకర్ర అయితే కొంచెం తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట. జీలకర్ర అయితే ఒక స్పూను వేసానండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, వీడియో ఆన్లోనే ఉందనుకున్నాను కానీ ఆఫ్ అయిపోయింది. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇంకొంచెం ఎక్కువ పప్పులు ఇష్టపడే వాళ్ళు అయితే క్వాంటిటీ పెంచుకోవచ్చండి. మాకైతే ఇవి సరిపోతాయని చెప్పి ఇవే యాడ్ చేశాను. ఇంకా తర్వాత ఎండుమిరపకాయలు కూడా కావాలంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, కానీ పోపు ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కాబట్టి నేను సపరేట్గా ఫ్రై చేస్తున్నాను. పోపు ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలనుకున్నప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిరపకాయలు ఎక్కువసేపు పట్టదు కాబట్టి ఫ్రై అవ్వడానికి కొంచెం ఆయిల్ ఉంది, దాంట్లోనే కొంచెం ఫ్రై చేసేసి పక్కకు తీసేసుకున్నాను. మిరపకాయలు అయితే ఒక 6 తీసుకున్నానండి. ఇవి కొంచెం కారంగానే ఉన్నాయి కాబట్టి సరిపోతుంది ఈ కారపొడికి అయితే. ఇంకా తర్వాత కొంచెం చింతపండుకి అయితే ఇంకా ఆయిల్ వేసుకోకుండానే ఫ్రై చేసుకోవాలి, కొంచెం డ్రైగాను. ముందైనా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవచ్చు. ఫ్రై చేసుకుంటే మనకు కొంచెం నిలవ ఉంటుంది అంతే. డైరెక్ట్గా వేసుకుంటే కొంచెం చింతపండు ఆల్రెడీ కొంచెం నిలవ ఉంటుంది కాబట్టి పాడయ్యే ఛాన్స్ ఉంటుందని చెప్పి కొంచెం ఫ్రై చేసి వేసుకుంటున్నాను. చింతపండు కూడా ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకున్నాను.
ఇంకా అన్నీ ఫ్రై చేసేసుకున్నాము. ఫైనల్గా ఇంకా మునగాకు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఆయిల్ అయితే లేదు కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. డ్రైగా చేసుకోవడం కంటే కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకి కారపొడి కొంచెం కమ్మగా ఉంటుంది అనమాట. అందుకని ఆయిల్ వేసుకొని తర్వాత మనం ముందుగా ఆరబెట్టుకున్న మునగాకు వేసేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆకు నార్మల్గా ఉంటుంది, మనం ఆల్రెడీ కడిగాం కాబట్టి ఆ ఆకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక 15 మినిట్స్ అలా పడుతుంది, కొంచెం కరకరలాడుతూ అలా అవ్వడానికి ఆకు. సో ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోండి, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని నేను కలుపుకుంటూనే హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న, లో ఫ్లేమ్లో పెట్టుకున్న ఇది కొంచెం రోస్ట్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. మనం దగ్గరుండి కలుపుకుంటున్నాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఆకు చూసారా, నేను చూపిస్తున్నాను కదా, ఇలా క్రిస్పీగా అవ్వాలన్నమాట. మనం ఇలా అంటే విరగాలి ఆకు, అలా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. మనం ముందుగానే పోపు ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఆ పోపు ఆల్రెడీ చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని ఆ పప్పులు ఇంకా ఎండుమిరపకాయలు వీటిని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. వీటిలోనే మనం టేస్ట్కి సరిపడా కారపొడి మొత్తానికి ఇక్కడే కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. కావాలంటే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇంక ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత అప్పుడు మునగాకు వేసుకోండి. చింతపండు వేసేటప్పుడు గింజలేమీ లేకుండా చూసుకోండి. నాకైతే గింజలు తీసాను కానీ చిన్న గింజ ఉండిపోయింది, మళ్ళీ సౌండ్ వస్తుందని చెప్పి ఆ గింజ కూడా తీసేసాను. ఇంకా తర్వాత మునగాకు వేసేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నీ బాగా మిక్స్ అవుతాయి అన్నమాట. అన్నీ ఒకేసారి వేసేస్తే ఒకటి నలుగుతుంది, ఒకటి సరిగా నలగదు. అందుకని చెప్పి ఇలా ఒక్కొక్కటి ఆర్డర్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. మనకు కారపొడి అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట కారపొడి. మనం ఒక గ్లాస్ జార్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక నెల వరకు వాడుకోవచ్చండి. ఇడ్లీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది, దోశల్లోకైనా వేసుకోవచ్చు. మునగాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కూడా. సో డైజెషన్కి, కాన్స్టిపేషన్ ప్రాబ్లము ఫేస్ చేస్తున్న వాళ్ళకి మునగాకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయడానికి, బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. సో రోజు కాకపోయినా అప్పుడప్పుడైనా తింటే మంచిదనమాట. పప్పులో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కారపొడిలో అయినా తినచ్చు. ఈరోజు ఫస్ట్ అయితే ముందు మునగాకు కారపొడి అయితే ప్రిపేర్ చేసేసాను. తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే దోశలు వేస్తున్నానండి. ఎలాగో కారపొడి కూడా చేశాను కదా, సో దోశని విడిగా కారపొడితో తినడం కంటే ఇలా దోశ మీద వేసుకుని తింటే టేస్ట్ బాగుంటుంది డిఫరెంట్గా. నేను ఎప్పుడైనా నార్మల్గా కారపొడి చేసిన ఇలా కరివేపాకు కారపొడి కూడా వేసుకుని తింటాను. డైరెక్ట్గా తినడం కంటే ఇలా వేసుకొని తింటే బాగుంటుంది. ఆయిల్ కూడా వేస్తాం కదా, చక్కగా దోశకు పడుతుంది. ఇంకా చట్నీ కూడా అవసరం లేదనమాట, అలాగే తినేయచ్చు. సో నేనైతే ఇలా వేసుకున్నాను అనమాట దోశ ఈరోజు అయితే. నిన్న కూడా దోశే కదా, ప్లెయిన్గా ఏం తింటాంలే అని చెప్పి కారపొడి వేసుకున్నాను. మీలో ఎవరైనా కారపొడి వేసుకుని దోశ తింటారా? సో ఎవరైనా తింటే కమెంట్స్లో షేర్ చేయండి. నేనైతే తింటాను. సో టేస్ట్ ఎలా ఉంటుందో కూడా షేర్ చేయండి. నెయ్యి వేసుకుని కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా ఎర్రగా కాలిన తర్వాత అప్పుడు టర్న్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. కారపొడి వేసాం కాబట్టి ఈ దోశనైతే టర్న్ చేసుకోకూడదండి. సో కారపొడి కొంచెం కాలినా బాగోదనమాట టేస్ట్, అందుకని చెప్పి ఇలాగే వేసుకోవాలి.
దోశ అయితే క్రిస్పీగా కాలింది కదా, హాఫ్కి టర్న్ చేద్దామంటే మధ్యలోకి కాకుండా సగానికి కట్ అవుతుందనమాట. మళ్ళీ తీసుకొని టర్న్ చేసుకున్నాను. దోశ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇంకా చట్నీ కూడా ముంచుకోకుండా అలాగే తిన్నాను. ఇంకా మా వాళ్ళకైతే చట్నీ చేస్తున్నాను ఇక్కడ. శనగపప్పు ఇంకా పుట్నాల పప్పుతో చేస్తున్నాను ఈరోజు. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇలా కూడా బాగానే ఉంటుంది టేస్ట్ అయితే. కొబ్బరి కూడా వేస్తాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసిన తర్వాత నేను ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి లాస్ట్ వీక్ చెప్పాను కదా పాయసం చేద్దాం అనుకున్నాను కానీ చేయలేదని చెప్పి, సో ఈ వీక్ అయినా చేయాలని చెప్పి ఎర్లీగా లేచి త్వరగా రెడీ అయ్యి ఓ పక్కన బ్రేక్ఫాస్ట్ ఒక పక్కన ప్రసాదం చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పాలైతే ముందే పెట్టేశాను, అవి ఆల్రెడీ మరిగిపోయాయి. ఇప్పుడైతే ప్రసాదానికి ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి వేసేసుకొని జీడిపప్పు అయితే కొంచెం ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోని ఒక చిన్న గ్లాస్ తోటి సేమియాలు తీసుకున్నాను అనమాట. సేమియాలు కూడా వేసేసుకుంటున్నాను. యాక్చువల్గా సగ్గుబియ్యం కూడా వేద్దాం అనుకున్నాను, కాకపోతే నానబెట్టే టైం లేదు. సో అందుకని సగ్గుబియ్యాన్ని అయితే స్కిప్ చేసేసి ఓన్లీ సేమియాలతోనే చేస్తున్నాను. ఇలా అయినా బాగుంటుంది. సగ్గుబియ్యం వేస్తే కొంచెం చిక్కగా ఉంటుంది కదా, జిగురు ఉంటుంది కాబట్టి సగ్గుబియ్యంలో
అవి వేసిన టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా సేమియాలను అయితే కొంచెం ఇలా కలర్ వస్తేనే సేమియాలకి ఆ టేస్ట్ వస్తుంది అనమాట. నేతిలో ఫ్రై చేస్తాం కాబట్టి బాగుంటుంది టేస్ట్. ఇంక ఇక్కడ 2 గ్లాసుల వాటర్కి ఒక గ్లాస్ అయితే పాలు యాడ్ చేస్తున్నాను. మనకి ఓన్లీ పాలతో చేస్తే సేమియా చాలా చిక్కగా ఉంటుంది అనమాట పాయసం. ఇలా వాటరు పాలు యాడ్ చేసుకుంటే మనకి సాయంత్రం వరకు చిక్కబడకుండా పలుచగా ఉంటుంది. సో అందుకని ఇలా యాడ్ చేశాను. ఆల్రెడీ నేను మరగబెట్టిన పాలే, దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేశాను కాబట్టి ఒక్క మరుగు వస్తే సరిపోతుంది. ఇంకొకటి చేస్తుంది అయితే బెల్లం పాయసం అండి. అందుకోసం అని చెప్పి సేమియాలు ఎన్ని తీసుకున్నానో సేమ్ గ్లాస్తో అయితే బెల్లం తీసుకున్నాను. ఈక్వల్ రేషియోలో వాటర్ కూడా యాడ్ చేశాను ఒక గ్లాసు. దాంట్లోనే ఫ్లేవర్ కోసం ఇలాచీ కూడా ఇక్కడ యాడ్ చేశాను. ఎందుకంటే ఇలాచీలో కొంచెం డస్ట్ ఉంటుంది కదా, ఎలాగో నేను స్ట్రెయిన్ చేస్తాను ఈ బెల్లం వాటర్ని, అందుకని చెప్పి ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసాను. పాలైతే ఒక మరుగు వచ్చాయి అనమాట. ఇప్పుడైతే ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలను కూడా వేసేసుకొని మనకి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా పాలను కూడా ఎక్కువ మరిగించట్లేదు, ఆల్రెడీ మరిగిన పాలే కాబట్టి ఈ సేమియాలు ఉడికేలోపు ఇంకొంచెం మరుగుతాయి, సరిపోతుంది అలా మరిగితే. ఇంకా బెల్లం కూడా ఆల్మోస్ట్ కరిగిపోయింది అనమాట. పాకమేం రావక్కర్లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది బెల్లం. బెల్లం వాటర్ని మళ్ళీ పాయసంలో యాడ్ చేస్తాం కాబట్టి, బెల్లంలో ఎక్కువ డస్ట్ ఉంది కాబట్టి స్ట్రైనర్తో ఫస్ట్ స్ట్రెయిన్ చేసేసుకుంటే తర్వాత డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చండి. పాయసంలో కూడా బెల్లాన్ని డైరెక్ట్గా యాడ్ చేయలేము, ఎందుకంటే ఒక్కొక్క బెల్లానికి పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అన్ని బెల్లాలు అలా ఉంటాయని కాదు, కానీ ఒక్కో బెల్లానికి ఎందుకో విరిగిపోతాయి అనమాట. ఒక్కో బెల్లాన్ని డైరెక్ట్గా వేసేసినా ఏమీ కాదు. ఇంకా ఇలా స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా పాకం అయితే కొంచెం చల్లారుతుంది కదా, అందుకని చెప్పి పాకము మనం ఇలా ఉడికించుకున్న ఈ సేమియా పాయసం రెండు వేడిగా ఉండకూడదు అనమాట, ఏదో ఒకటి చల్లారాలి. అందుకని చెప్పి పాకాన్ని అయితే చల్లారబెట్టాను. ఈలోపు ఇంకా సేమియాలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే, సాఫ్ట్గా ఉడికాయి. జస్ట్ చేతితో ఇలా మెదిపితే చాలు, ఉడికిపోయినట్టే.
ఇక్కడ స్టవ్ అయితే ఆపేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని మనం బెల్లం పాకం అయితే యాడ్ చేసుకోకూడదు. నేను కొంచెం యాడ్ చేసి చూసాను అనమాట ఫస్ట్, ఎందుకో డౌట్ వచ్చి. యాక్చువల్గా నేను ఎప్పుడు పాకాన్ని కంప్లీట్గా చల్లారబెట్టి వేస్తాను. ఈసారి ఇంకా చల్లారబెట్టలేదు కానీ నార్మల్గా పక్కన పెట్టాను. ఇక్కడ స్టవ్ ఆపేసాను కాబట్టి ఇప్పుడు మొత్తం యాడ్ చేసేసుకోవచ్చు. కరెక్ట్గా సరిపోతుంది ఈ పాకం అయితే. ఎగ్జాక్ట్గా కొలత తీసుకున్నాం కాబట్టి. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకొక హాఫ్ గ్లాస్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే తీపి సమానంగా ఉంటుందన్నమాట, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. ఒకసారి ఇంక ఇలా మిక్స్ చేసేసుకుంటే బెల్లం అంతా ఈ పాలల్లో కలిసిపోతుంది. పాలైతే విరగలేదు చూసారు కదా. సో అలా వేసుకోండి, స్టవ్ ఆపేసుకోండి, పాకం కొంచెం చల్లారనివ్వండి చాలు. తర్వాత ఫ్రై చేసుకున్న జీడిపప్పు కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పాయసం రెడీ అయిపోయినట్టే. నేను కొంచెం పలుచగానే చేసుకున్నాను. మనకి పాయసం తాగేలా ఉంటేనే బాగుంటుంది. కొంతమంది స్పూన్తో తినేలా కూడా చేసుకుంటారు. అలా అయితే కొంచెం వాటర్ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత తింటారు కాబట్టి నేను అందుకనే కొంచెం వాటర్ పాలు క్వాంటిటీస్ అలా వేసుకున్నాను. కొంచెం పలుచగా ఉంటేనే సాయంత్రం వరకు బాగుంటుందని చెప్పి. పాయసం అయితే అయిపోయింది కదా, గిన్నెలోకి తీసి పెట్టుకుంటే చల్లారుతుంది కదని చెప్పి గిన్నెలో తీసి పెట్టాను. ఈ లోపు అయితే ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను, ప్రసాదం పెట్టేసి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లోకి కర్రీ ప్రిపేర్ చేయాలన్నమాట. ఈరోజు అయితే ములక్కాడ జీడిపప్పు కర్రీ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని జీడిపప్పుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ జీడిపప్పు మనకి కావాల్సినంత క్వాంటిటీలో వేసుకోవచ్చండి. నేనైతే ఒక గుప్పెడు అలా వేసాను అనమాట. జీడిపప్పు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కర్రీకి. సో ములక్కాడ క్వాంటిటీస్ని బట్టి ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పుని నానబెట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రై చేస్తే డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్, అందుకని చెప్పి ఫ్రై చేసి వేస్తున్నాను నేను. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. జీడిపప్పు అయితే మంచి కలర్ వచ్చాయి కదా, సో ఇంక ఇప్పుడైతే తీసేసుకోవచ్చండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై అయినా బాగోదు. మనం నానబెట్టుకొని వేసుకునేవి కొంచెం విరిగిపోయే ఛాన్స్ ఉంటాయన్నమాట. ఇలా ఫ్రై చేసుకుని వేసుకునేవి అయితే అస్సలు విరగవు, ఎలా వేసినవి అలాగే ఉంటాయన్నమాట కూరలో అయితే. ఇంకా జీడిపప్పును అయితే పక్కకు తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ని వేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే మళ్ళీ వేయట్లేదండి, ఎందుకంటే ముందు వేసిన ఆయిలే నేను ఎక్కువగానే వేసేసాను, ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవడానికి ఉంటుందని చెప్పి. ఇంకా అందుకని మళ్ళీ ఆయిల్ అయితే వేయలేదు. జీడిపప్పు పక్కకు తీసేసి సేమ్ దాంట్లోనే ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. ఇక్కడ తీసుకున్నది మీడియం సైజ్వి ఒక 4 ఆనియన్స్ అలా తీసుకున్నాం అనమాట. పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఈ రెండింటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్లోనే కూరకి సరిపడా కల్లుప్పు యాడ్ చేసేసాను. తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటే మనకి త్వరగా ఆనియన్స్ మగ్గుతాయి అనమాట. మనకి ఆనియన్స్ మగ్గడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఆనియన్స్ బాగా మగ్గితేనే కర్రీకి టేస్ట్ వస్తుంది. అందుకని మూత పెట్టేసుకొని మగ్గించేసుకోవచ్చు. ఇంకా ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే. ఇలా సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. జనరల్గా ఆనియన్స్ మగ్గిన తర్వాత ఈ ములక్కాడలు వేసేసి కొంచెం ఫ్రై చేసుకుంటాం కదా, అలా అయినా చేసుకోవచ్చు. లేదంటే ఇలా ముందే ములక్కాడని కొంచెం వాష్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా ఉడికించేస్తున్నాను ఒక పక్కన. ఇంక ఉల్లిపాయల్లో అయితే టేస్ట్ సరిపడా కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసేసుకొని ఉప్పు ఆల్రెడీ యాడ్ చేసేసాం కదా, ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ఆల్రెడీ ములక్కాళ్ళు ఉడికిపోతున్నాయి కదా ఒక పక్కన, తర్వాత అవి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కావాలంటే ఈ ములక్కాళ్ళని ఆయిల్లో కూడా ఫ్రై చేసుకొని డీప్ ఫ్రై తర్వాత కూడా కూరలో యాడ్ చేసుకోవచ్చు. ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. కాకపోతే ఎక్కువ ఆయిల్ యూజ్ చేయడం ఇష్టం ఉండదు కాబట్టి నేనైతే కొంచెం బాయిల్ చేసి యాడ్ చేస్తానన్నమాట. టేస్ట్ బాగుండాలి అనుకున్నప్పుడు అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ములక్కాళ్ళు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టేనండి. మనం కొంచెం తీసుకొని ఇలా స్మాష్ చేసి చూస్తే కంప్లీట్గా ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇప్పుడైతే వీటిని మనకి ఆనియన్స్లో కారం కూడా కొంచెం పచ్చి స్మెల్ పోయింది కదా, వీటిలో యాడ్ చేసేసుకోవాలి. ములక్కాళ్ళని ఉడికించాం కదా, వాటిలో ఉన్న విటమిన్స్ అన్నీ వాటర్లోకి వెళ్ళిపోతాయి కదా, వేస్ట్ అయిపోతాయి అని అనుకోవచ్చు. మనం వాటర్ని కూడా వాడుకుంటాం ఇక్కడ, సో వాటితో కలిపే వేసేసుకోవచ్చు. ఇక్కడ ఈ ములక్కాళ్ళు అయితే ముందే కొన్ని ఇలా విడిపోయి ఉన్నాయన్నమాట, ఉడకడం వల్ల కాదు. నేను ఉడికించడం కూడా ఎగ్జాక్ట్గా చూసుకొని ఉడికించాను. ఎగ్జాక్ట్గా ఉడికిన తర్వాత ఆపేసాను అనమాట స్టవ్. ఎక్కువగా కూడా ఉడికించలేదు, బాగా ఎక్కువగా ఉడికించినా మనకి వేస్ట్ లాగా అయిపోతాయి, బాగోదు టేస్ట్. సో ఇవైతే ముందే ఇలా విడిపోయి ఉన్నాయన్నమాట తీసుకొచ్చినప్పుడే. ఉడికించేటప్పుడు వాటర్ కూడా ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే మనం ఆ వాటర్ని వేస్ట్ చేయట్లేదు. ఇక్కడ కర్రీలో వేస్తున్నాం కాబట్టి ఎగ్జాక్ట్గా సరిపోయేలా వేసుకోవాలి. ఇక్కడ 2 గ్లాసులు అలా వేసాను అనమాట. ఇవైతే నాకు గ్రేవీకి సరిపోతాయని చెప్పి తర్వాత వాటర్ కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సరిపోతుంది ఈ వాటర్ అయితే. ఇంకొంచెం గ్రేవీ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఉంది కదా, ఆ జీడిపప్పును కూడా కొంచెం పైనుంచి యాడ్ చేసేసి జస్ట్ అలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఫ్రై చేసినవే కాబట్టి ఈజీగా ఆ ఫ్లేవర్ పడుతుంది అనమాట. మూత పెట్టేసుకొని ఒక 15 to 20 minutes cook చేసుకుంటే సరిపోతుంది. కర్రీ కొంచెం దగ్గరగా అయిపోతుంది. ఇలా అయితే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఉడికించి వేసాం కదా, ఫ్లేవర్స్ అన్నీ పడతాయి, ఆ టేస్ట్ ఎలా ఉంటుందో అనుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుందండి. మనకి ఆ మసాలా ఫ్లేవర్స్ అంతా పట్టి కొంచెం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ దగ్గరకు అయ్యేంత వరకు ఉడుకుతుంది కాబట్టి బాగానే ఉంటుంది టేస్ట్ అయితే. ఇక్కడైతే మా ఏరియాలో విఘ్నేశ్వరుని నిలబెట్టారు కదా, అక్కడైతే ఇంకా నిమజ్జనం జరగలేదన్నమాట. సో స్వామివారికి రోజు ఉదయం సాయంత్రం పూజలు అయితే జరుగుతున్నాయి. ఎవరో ఒకరు కూర్చొని చేయించుకుంటారనమాట. ఈ రోజు అయితే ఇక్కడ అందరూ యూత్ చేయించుకున్నారు. అనుకోకుండా సడన్గా మా వారు కూడా ఈ పూజలో పాల్గొన్నారనమాట. సో యాక్చువల్గా మేము లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నేను కూడా పూజలో కూర్చుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే రోజు ఎవరో ఒకరు జంట అలా కూర్చొని పూజలు చేయించుకుంటారనమాట. సో నాకు కూడా ఇష్టం, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కానీ మా వారు వద్దులే వద్దులే అంటుంటూ నేను ఆగిపోవాల్సి వచ్చిందనమాట. ఈరోజు అనుకోకుండా ఆయనైనా పూజలో పాల్గొన్నారనమాట. సో మొత్తానికి ఫైనల్లీ నిమజ్జనానికి ఒక రోజు ముందైతే మా వారైతే పూజలో పాల్గొన్నారు. మా చిట్టి తల్లి కూడా అక్కడే ఉందనమాట. సో అనుకోకుండా కదా, లేదంటే ఆద్యని కూడా రెడీ చేసి పంపించేదాన్ని. నేను కూడా షాప్కి వెళ్ళిపోయాను.
షాప్ క్లోజ్ చేసిన తర్వాత సరాసరి ఇక్కడికే వచ్చానమాట. ఎలాగో మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారని చెప్పి. ఆ పంచల్లో కండువాల్లో భలే ఉన్నారు అసలు వీళ్ళందరూ, భక్తి ఉట్టిపడుతుందనమాట. ఇంకా ఆ తర్వాత ప్రసాదాలు పంచిపెట్టారు. యాక్చువల్గా 9 డేస్ వెళ్ళి పూజను చూద్దామని అనుకున్నాను, కాకపోతే కుదరలేదు. సో మనం అనుకున్నవన్నీ జరగవు కదా. సో అన్ని రోజులు చక్కగా పూజలు జరిగి ఈవినింగ్ ప్రసాదాలు పంచారనమాట. నేనైతే ఏ రోజు వెళ్ళడం కుదరలేదు. అందరూ ఒక్కొక్క రకం ప్రసాదం చేయించుకొని వచ్చి ఇలా ప్రసాదాలు పెట్టారనమాట. ఈరోజైతే రోజు 1-2 ఖచ్చితంగా ఉంటాయి ప్రసాదాలు. ఈరోజైతే ఎక్కువ పెట్టారు. ఇంకా ప్రసాదాన్ని అయితే ఎవరు మిస్ చేస్తారు చెప్పండి. వీళ్ళందరూ ప్రసాదం కోసం లైన్లో నించున్నారనమాట. మా చిట్టు చిలక కూడా ఉంది అక్కడ, నేనైతే వెళ్ళలేదు. సో ప్రసాదంలో ఇన్ని ఐటమ్స్ పెట్టారనమాట. పిల్లలకి అదొక సరదా కదా, చిన్నప్పటి నుంచి మేము కూడా అంతే, ప్రసాదాన్ని అసలు మిస్ చేసేదాన్ని కాదు. జీన్స్ ఎక్కడికి పోతాయి చెప్పండి. అలా అని భక్తి లేదని కాదు, రెండు ఉన్నాయి. ప్రసాదాన్ని ప్రసాదంలాగే తినాలి, భోజనంలో అసలు తినకూడదని చెప్పి ఇంకా 2 ప్లేట్లు తీసుకొచ్చాము, నలుగురం వెళ్ళాం. కానీ నెక్స్ట్ ఇయర్ అయినా పూజలో పాల్గొనాలనుకుంటున్నాను నేను కూడా, చూడాలి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.